తండ్రి కూతుళ్ళు కాబట్టి ప్రేమతో మీ నాన్నని కోపాన్ని తగ్గించు, రేపే మీ నాన్నతో నేను మాట్లాడతాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి అలా అనగానే అప్పుడే ఇక రోహిణి అయితే ఇదేంటి, ఒకటి సమస్య తగ్గిందనుకుంటే మరొక సమస్య మొదలైంది, నేను మా నాన్నని ఎక్కడి నుంచి తీసుకురానో లేని నాన్నని అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది రోహిణి అయితే. తర్వాత రోహిణి తను బ్యూటీ పార్లర్కి అయితే వెళ్తుంది. అలా బ్యూటీ పార్లర్కి వెళ్ళాక రోహిణి స్నేహితురాలు ఏంటి ఇవాళ డల్గా కనిపిస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా మనోజ్ చేసిన పనిని తన స్నేహితురాలికి చెప్తుంది. రోహిణి అయితే ఇదేంటి నీ పరిస్థితి ఇలా అయ్యింది, మనోజు చదువుకున్నవాడు, బాగా డబ్బు సంపాదిస్తాడు, జాబ్ చేసి నీ జీవితం బాగుపడుతుందనే కదా అతన్ని పెళ్లి చేసుకోవడానికి కోటీశ్వరరాలని అబద్ధం చెప్పి మరీ పెళ్లి చేసుకున్నావు, నీ మొదటి పెళ్లి గురించి కూడా వాళ్ళకి చెప్పకుండా చేసుకున్నావు, ఇప్పుడేంటే ఇలా అవుతుంది, ప్రతిరోజు కూడా ఏదో ఒక సమస్య మీ ఇంట్లో వస్తూనే ఉంటుంది అని అంటూ ఉంటుంది. ఆ సమస్యలన్నీ వేరే, ఇప్పుడు మరొక సమస్య తయారయ్యింది అని అంటూ ఉంటే ఏంటి మరొక సమస్య ఏంటి అని అనగానే అవునే మరొక సమస్య తయారయ్యింది, ఇప్పుడు మా నాన్నతో ఫోన్లో మాట్లాడతాను, అక్కడ మనోజు హోటల్కి మేనేజర్నో లేకపోతే వానర్నో చెయ్యమని మా అత్తగారు నన్ను సతాయిస్తుంది, ఇప్పుడు మా నాన్నతో ఫోన్లో ఎలా మాట్లాడించాలో నాకైతే అర్థం కావడం లేదో అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక కొత్త చిక్కే వచ్చి పడింది, ఇప్పుడు ఏం చేద్దాం అని అనుకునేలోపు అప్పుడే ఇక రోహిణికి గోవర్ధన్ అయితే కాల్ చేస్తాడు. ఇక గోవర్ధన్ కాల్ చేయడం చూసి రోహిణి ఎవరిదో నెంబర్ అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. బాగున్నావా కళ్యాణి అని అంటూ గోవర్ధన్ అయితే కళ్యాణి అని పిలుస్తూ ఉంటాడు రోహిణిని. అది విని ఒక్కసారే రే నువ్వు కోమాలో నుంచి ఎప్పుడు బయటకొచ్చావురా అని రోహిణి అడగంగానే పక్కనే ఉన్న తన ఫ్రెండ్ కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా నేను కోమాలో నుంచి బయటికి రాను, కోమాలో నుంచి కోమాలోకే వెళ్ళిపోతాను, చనిపోతానని చాలా సంబరపడిపోయి సంతోషంగా మొగుడితో కాపురం చేసుకుంటున్నట్టున్నావు కదా అని అంటూ ఉంటాడు గోవర్ధన్. ఆ మాట విని ఒక్కసారి రోహిణి అయితే అవునరా నువ్వు పోయావని సంబరంగా ఉన్నాను, నువ్వు బ్రతికొచ్చినా కూడా నువ్వు నన్నేమీ చెయ్యలేవులే, ఆల్రెడీ నేను మా వాళ్ళకి నిజాన్ని చెప్పేశాను, నా మొదటి పెళ్లి గురించి, అలాగే నేను కోటీశ్వరాలని కాదని గురించి మొత్తం నా భర్తకి నా అత్తగారి కుటుంబం మొత్తం కూడా తెలిసిపోయింది. నువ్వు ఇప్పుడు ఏమీ కొత్తగా ఏమీ చేయాల్సిన అవసరం లేదు, నువ్వు చెప్పినా ప్రయోజనమేమీ లేదురా అని అంటూ రోహిణి అయితే అబద్ధం చెప్తుంది గోవర్ధన్కి. అది విని గోవర్ధన్ ఒక్కసారి షాక్ అయిపోతూ ఫోన్ అయితే పెట్టేస్తాడు. అప్పుడే ఇక పక్కనే ఉన్న రోహిణి ఫ్రెండ్ అయితే అంటూ ఉంటుంది, అదేంటే వాడితో అలా చెప్పావేంటి, అసలు నువ్వు ఏమీ చెప్పలేదు కదా మీ వాళ్లతో అని అంటూ ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇంతలో మళ్ళీ గోవర్ధన్ అయితే ఫోన్ చేస్తాడు. మళ్ళీ ఫోన్ చేస్తున్నాడేంటే అని అనగానే, వీడు ఎన్నిసార్లు ఫోన్ చేసుకున్నా ఇప్పుడు నిజం చెప్పేశానని చెప్పాను కదా, వీడేమీ చెయ్యలేడు అని అనుకుంటూ ఫోను టేబుల్ మీద పెట్టబోతూ కింద పడేస్తుంది. దాంతో ఫోన్ కాస్త ఆన్ అయిపోతుంది. ఫోను మళ్ళీ గోవర్ధన్ చేయట్లేదు అనుకుంటుంది తప్ప ఫోను ఆన్ అయిందన్న విషయం తెలీదు. ఇంతకీ మరి మీ అత్తగారికి నువ్వేం చెప్పబోతున్నావు? మీ నాన్న ఫోన్ నెంబర్ ఇవ్వమంటే ఏమంటావే? అసలు ఓ పక్కేమో వీడి కోమాలో నుంచి వచ్చాడు, వీడికేమో మా అత్తగారికి అన్నీ తెలుసని బాగానే తప్పించుకున్నావు, మరి ఇప్పుడు మీ అత్తగారికి మీ నాన్న గురించి ఏం సమాధానం చెప్తావో అని అడుగుతూ ఉంటుంది రోహిణి స్నేహితురాలైతే. రోహిణి స్నేహితురాలు అలా అడగంగానే అప్పుడే రోహిణి అయితే అదేనే నాకు ఏమీ పాలుపోవడం లేదో, ఏదోటి చెయ్యాలి అని ఆలోచిస్తూ నేనేదోటి చేస్తానులే అని రోహిణి చెప్తూ ఉంటుంది. అమ్మ రోహిణి, నా దగ్గర అబద్ధం చెప్పి ఇక నేను నీ జోలికి రానని ఇలా అబద్ధం చెప్పి కవర్ చేసావన్నమాట, ఇప్పుడు చూడు నీ సంగతి తేలుస్తాను అని అనుకుంటూ ఇక వెంటనే గోవర్ధన్ అయితే తన స్నేహితుడికి కాల్ చేస్తాడు.
గోవా
తన స్నేహితుడికి కాల్ చేసి గోవర్ధన్ అయితే అంటూ ఉంటాడు, అరే నాకు మనోజ్ ఫోన్ నెంబర్ కావాలి అని అడుగుతూ ఉంటే, మనోజ్ ఫోన్ నెంబరా, ఈ మధ్య అతను కార్ల కంపెనీలో ఫోన్ చేసినప్పుడు నేను కార్ చూడ్డానికి వెళ్ళాను, అతను అక్కడ సేల్స్ బాయ్గా పనిచేశాడు, అప్పుడు తన నెంబర్ కూడా ఇచ్చాడు, తీసుకో నీకు వాట్సాప్లో పెడుతున్నాను చూడు అని అంటూ ఫోన్ నెంబర్ అయితే గోవర్ధన్ ఫ్రెండ్ మనోజ్ తీస్తాడు. అప్పుడే ఇక గోవర్ధన్ మనోజ్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. మనోజ్ అయితే తను బయటికి వెళ్తాడు ఫోన్ వదిలేసి, ఫోను మాత్రం ఇంట్లోనే ఉంటుంది. అప్పుడే ఇక మనోజ్ ఫోను మోగుతూ ఉండడంతో అక్కడే ఉన్న ప్రభావతి, ఈ మనోజ్ గాడు ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోయినట్టున్నారు, ఎవరో తెగ ఫోన్ చేస్తున్నారు అని అంటూ ఫోన్ దగ్గరికి వెళ్ళి ఇక కాల్ వస్తూ ఉంటే కాల్ లిఫ్ట్ చేస్తుంది ప్రభావతి. కాల్ లిఫ్ట్ చేసి ఇక చెవి దగ్గర పెట్టుకుంటుంది. అప్పుడే బ్రదర్, నేను చెప్పేది వింటే నువ్వు ఆశ్చర్యపోతావు బ్రదర్. అదేంటంటే నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకొని సంతోషంగా కాపురం చేసుకుంటున్న నీ భార్య నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంది. ఆల్రెడీ తనకి పెళ్ళైపోయింది, చింటూ అనే కొడుకు ఉన్నాడు. ఇంకొక విషయం ఏంటంటే తను కోటీశ్వరరాలు కాదు, తన తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. తన తల్లి పేరు సుగుణమ్మ. వాళ్ళ ఫ్యామిలీ ఫోటోను కూడా నీకు వాట్సాప్లో సెండ్ చేస్తాను చూడు ఫ్రెండ్, ఎందుకంటే నీ మంచి కోరి చెప్తున్నాను. ఇలాంటి మోసం చేసే దానితో నువ్వు కాపురం చెయ్యలేవు, కాబట్టి నిజం తెలుసుకో. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నీ భార్య చేస్తున్న మోసాన్ని చూడు. తను కోటేశ్వరరాలు కాదు కదా, తను రెండో పెళ్లిది, ఆల్రెడీ ఒక కొడుకు కూడా ఉన్నాడు. చాలామంది ఏదో సామెత చెప్తారన్నా, ఏంటంటే కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకొస్తాడని, ఒకవేళ నీకు అలా ఈ రోహిణి కొడుకే కొడుకవుతాడేమో చూసుకో అని అంటూ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తాడు గోవర్ధన్ అయితే. చెప్పేసి అవతల మనోజ్ వింటున్నాడో లేదా అని చూసుకోకుండా ప్రభావతికైతే అప్పుడే ఇక ప్రభావతి అయితే ఒక్కసారి ఫోను కిందకి వదిలేస్తుంది. వదిలేసిన తరువాత ఇక వాట్సాప్లో ఫోటో గోవర్ధన్ పంపించడంతో వాట్సాప్ అయితే ఓపెన్ చేసి చూస్తుంది. అలా వాట్సాప్ ఓపెన్ చేసి చూడంగానే ఇక గోవర్ధన్ అయితే ఫోటో పంపిస్తాడు. సుగుణమ్మ అలాగే ఇంటికి వచ్చిన పిల్లాడు చింటూనే రోహిణి కొడుకని తెలుసుకొని ఆ రోజు ఆ అబ్బాయిని మాటలు అంటూ ఉంటే రోహిణి కోప్పడిన విషయం అన్నీ కూడా గుర్తు చేసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.